లడ్డు ఇంకో లడ్డు ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు సెన్సిటివ్ టాపిక్ మనకు వద్దు అది మోతిచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం మోతీచూర్ లడ్డు సిట్యువేషన్ కావాలి అంతే సిట్యువేషన్ కావాలి లడ్డు వద్దు ఇప్పుడు వద్దు ఓకే నెక్స్ట్ మేము నెక్స్ట్ మేము ఎందుకో మీ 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 స్టైల్లో చెప్తేనే ఆ డైలాగ్ కొన్ని అయ్యప్ప స్వామి దీక్ష చేసే వాళ్ళ మీద ఎంత ఇష్టారాజ్యంగా మాట్లాడతారు ఇదే మీరు ఎవరన్నా సరే ఇస్లాం మీద మీరు ఎత్తగలరా ఎందుకంటే రోడ్ల మీద కొంచెం కొడతారని మీకు భయం అందుకు మీరు మాట్లాడరు హిందువులు అంటే మెత్తని మనుషులు కదా తోటి హిందువు కదా మీరు ఏదైనా మాట్లాడచ్చు మీకు నమ్మకాలు లేకపోతే మీరు ఇంట్లో కూర్చోండి అమ్మా మీకు నమ్మకాలు లేకపోతే ఇంట్లో నుంచి బయటికి రాకండి మమ్మల్ని ఏమి అనకండి మేము ఎలా పూజా విధానం ఎలా చేస్తాం అలాగే ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి లేదంటే మౌనంగా కూర్చోండి అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది మీరు లడ్డూ మీద జోక్ లేస్తున్నారు నేను ఒక సినిమా ఫంక్షన్ కూడా చూసాను లడ్డూ ఇస్ అ సెన్సిటివ్ ఇష్యూని డోంట్ యు ఎవర్ సే దట్ డోట్ డోంట్ యూ ఎవర్ ట్రై డే టు సే దట్ ప్లీజ్ ఐ రెస్పెక్ట్ యుస్ యాక్టర్స్ బట్ వెర్ ఇట్ కమ్స్ టు సనాతన ధర్మ ప్లీజ్ యూ హ్యావ్ టు థింక్ హండ్రెడ్ టైమ్స్ బిఫోర్ యూ సేయింగ్ ఎ వర్డ్ వన్ కమెంట్ థ్యాంక్ యూ